ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలుపొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను తెలియజేస్తూ, దేవుడు ఈ దినమంతయు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రయాణములలోనూ మీ అనుదిన ప్రార్థనలోనూ మీకు సమాధానమును నెమ్మదిని కలగజేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనము. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడియుండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని బయలుపరచబడుట గమనించగలము. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్య ధ్యానములో పాలుపొందుచున్నటువంటి వారులారా, ఈరోజు ప్రపంచములో ఎక్కడా చూసినా వ్యక్తులుగా, కుటుంబాలుగా, సంఘము, సమాజము, వ్యవస్థలు, అధికారములు అనేవి ప్రతిరోజు అనుదినము మోసగించబడుతూ, మోసపోతూ, స్వార్థపరుల, అసూయపరుల ద్వారా ఏలనకు గురి చేయబడుచున్నటువంటి విధానాలు అనుదినము మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో చాలామంది వ్యక్తులుగా, చాలామంది జ్ఞానవంతులుగా, చాలామంది మేధావులుగా, అయ్యో ఇది తప్పు అనేటటువంటి విషయాన్ని తెలిసిన వారుగా వాటిని గూర్చి ప్రతిస్పందిస్తూ, వాటిని గురించి ఆలోచన చేస్తూ అనుకుంటున్నటువంటి ఆలోచన విధానాలు ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు మనమందరము అనుకుంటున్నటువంటి ఆలోచన ఏంటంటే, నాకే కానీ అధికారం ఉంటే, నేనే కానీ దీని మీద అధికారిగా ఉంటే దీన్ని మార్చగలను, దీనిని ఈ విధానాన్ని నేను తొలగించగలను అనేటటువంటి భ్రమలో మనం బ్రతుకుచు కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి వారంగా ఉంటాం.
కానీ మనందరికీ తెలుసు నిజము, ఆ అధికారం మనం పొందుకోలేము, దానిని మార్చే శక్తి మనకు కూడా లేదు. ఎందుకంటే ఇది కుట్రలతో కూడుకున్నటువంటిది, ఇది అసూయలతో కూడుకున్నటువంటిది, ఇది ద్వేషముతో కూడుకున్నటువంటిది, ఇది ప్రగా ప్రతీకారాలతో కూడుకున్నటువంటిది. ఇలాంటి కుట్రపూరితమైనటువంటి వ్యవస్థ నిర్మాణములో ఇలాంటి వారిని తొలగించడము అనేది అసాధ్యం. కానీ ఒకటి సాధ్యము కలిగినటువంటి విధానం మనందరికీ ఉంది. అదే ఈరోజు దేవుని వాగ్దానము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రపంచాన్ని మార్చాలని నువ్వు ప్రయ ప్రయత్నం చేయకు, వ్యవస్థలను మార్చాలని నువ్వు ప్రయత్నం చేయకు. ఇదిగో ఈ కుటుంబంలో ఈ వ్యక్తి జీవితాన్ని మార్చాలి, ఈ వ్యవస్థలో ఈ వ్యక్తి జీవితాన్ని మార్చాలి అనేటటువంటి విధానానికి నువ్వు సమయాన్ని వెచ్చించి వ్యర్థపరచుకోకు అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు చాలామంది చూడండి, ఈ ఉద్యోగం వస్తేనే నేను మంచిగా చేయగలుగుతుంటే, లేదా గీ కుటుంబంలో గీ వ్యక్తితోనే మంచిగా ఉంటుంటే, లేదా గీ పరిస్థితి అయితేనే బాగుంటుండే అని వాటిని చెప్పుకొనే సమయాన్ని వ్యర్థం చేస్తూ నిర్లక్ష్యాన్ని, ఏ పని బాట లేకుండా తిరుగుబోతుగాను తాగుబోతుగాను లేదా వ్యర్థమైనటువంటి ముచ్చట్లకు కానీ సమయాన్ని వెచ్చించి వృధా అయిపోతూ కాలమును నష్టపరుస్తున్నటువంటి వారెందరో ఉండి ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, దానియేలు యొక్క జీవితాన్ని మనం చూడండి. మొదటిది, తన చుట్టూ కుట్రలు జరుగుతున్నాయని ఆయనకు తెలుసు, తన మీది దాడి జరగబోతుందని తనకు తెలుసు, తనను బాధ పెట్టాలనేటటువంటి సంతకము జరిగింది అని ఆయనకు తెలుసు. అందుకే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి. ఎంత గొప్ప మాట! తన చుట్టూ ఇంత నష్టము జరుగుతుంది, తన చుట్టూ ఇన్ని కుట్రలు జరుగుతున్నాయి, తనను ఇగో బాధ పెట్టడానికి ఇన్ని ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు తన చుట్టూన్నారు, దీనిని గురించి ఒక శాసనం మీద సంతకం చేయబడ్డది ఒక రాజు ద్వారా అని తెలిసినను అతడు ఒక ప్రశాంతతలోనున్నాడండి, అతడు ఒక యథార్థతలోనే ఉన్నాడు. అందుకే ఆయన మాట అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, తన ఇంటికి వెళ్ళి, ఎక్కడ ఆయన ఏ దానికి వాదోపవాదాలకు ఆర్గ్యుమెంట్కు ఆయన అవకాశం ఇయ్యలే. ఇది జరుగుతుంది జరగని, దాన్ని మార్చడం నా వల్ల కాదు, కానీ నా నన్ను నేను మార్చుకోవడం నా వల్ల కూడా కాదు.
నా మనస్సాక్షిని చంపుకోవడం నా వల్ల కాదు, నా భక్తిని వదిలేయడం నా వల్ల కాదు, సజీవుడైనటువంటి దేవునికి దూరముగా ఉండడం నా వల్ల కాదు. అందుకే యథాప్రకారము ఆయన ఏ టెన్షన్ తీసుకోలేడు, ఎవ్వరి సహాయము కోరలేదు, తన చుట్టూన్నటువంటి వారికి ఏదో చెప్పుకోలేదు. ఆయన యథాప్రకారముగా తన ఇంటికి వెళ్ళి రెండవది అక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచుండెను. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి రెండో విషయం ఏంటంటే, మొదటిది ఆయన తన చుట్టూ జరుగుతున్నటువంటి విధానం అంతటిని తెలిసిన వాడే. ఏ భయానికి కానీ, ఏ ఆందోళనకు కానీ, ఎవరి మీదికి కానీ, అయ్యో ఇట్లా చేస్తున్నారు ఇది అన్యాయం అని కానీ ఎవ్వరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నేనేందో నా జీవితం ఏందో నాకు తెలుసు అని మొదటిది జ్ఞాపకం చేస్తే, రెండవది అంటున్నాడు, నేను ప్రార్థించడం మానలేను, నేను జీవితంలో దేవుని యొక్క స్తుతిని మరవలేను అని. అందుకే ఈరోజు వాగ్దానము మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, దానియేలు తన చుట్టూ తనను నాశనం చేయడానికి ఎన్నో కుట్రలను పన్నుచున్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను గమనించినటువంటి వ్యక్తిగా వారితో సమయం వ్యర్థపరచుట కంటే, వారితో ఆర్గ్యుమెంట్ చేయుట కంటే, వారితో ఆ వాదోపవాదాలు చేయడం కంటే తన పనిని తాను బాధ్యతగా నిర్వర్తించాలి అని, తాను ఏది చేయాలనుకున్నాడో ఆ పనిని చేయాలని ఆయన ఇష్టపడి తాను తన ఇంటికి వెళ్ళి మోకరించి ముమ్మారు దేవునికి ప్రార్థించినప్పుడు లోకంలో జరగలేనటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని చూస్తున్నాడండి. కుట్రలను ఆపాలని చూడలేదు, కుతంత్రాలను ఆపాలని చూడలేదు, తన చుట్టూ ఎన్నో జరుగుతున్నటువంటి పరిస్థితులను మార్చాలని ప్రార్థ ప్రయత్నం చేయలేదు. ఆయన మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టినాడు. ఆ సింహపు బోనులో నుంచి ఆయన ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా రాజు ద్వారా పిలువబడినాడు. ఆ పిలువబడినటువంటి మాటను ఒక్కసారి మీతో జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఈయన సింహపు బోనులో ఈ కుట్రల వలన వేయబడినాడని రాజు సైతము ఒక బానిస కొరకు కన్నీళ్లు గార్చినాడండి. ఈయన ప్రార్థన భక్తి జీవితము. ఈరోజు మనము కూడా ఇది మార్చాలి, అది మార్చాలి, ఇది మారాలి, అది మారాలని సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ మన పనులను మనం చేసుకోవడం మర్చిపోతున్నాం. ఇతరులకు హానికరంగా బ్రతుకుతున్నాం, ఇతరులకు ఏళనకరంగా బ్రతుకుతున్నాం. ఈ బ్రతుకు అవసరం లేదు అనేది జ్ఞాపకం చేస్తుంటాం. అందుకే రాజు ఎంతగా ఆయనను గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇరవయో వచనంలో అంటాడు, రాజు ఆ గుహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని కుమారుడవైన సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించున్నని దేవుడు నిన్ను రక్షింపగలిగిన అని ఆయన అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమున నీతో నాతో మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే, పరిస్థితులను మార్చాలి నేను అని సమయాన్ని వ్యర్థపరచుకోకు. పరిస్థితులు మార్చబడేలా నువ్వు ప్రవర్తించడం నేర్చుకో అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు నీ కుటుంబము నా కుటుంబము, ఈరోజు నీ జీవితము నా జీవితము, నీవు చేయుచున్న ఉద్యోగ స్థలము నేను చేయుచున్న ఉద్యోగ స్థలము, నీ చుట్టూ ఉన్నటువంటి సమాజము నా చుట్టూ ఉన్నటువంటి సమాజము, ఏదో నేను మారుస్తాను అనేటటువంటి భ్రమలో మనం బ్రతకడం కంటే నేను ఈరోజు చేయవలసింది ఏంటి, దాన్ని చేసుకుంటూ వెళ్తే దేవుడు తన కృపను నడిపింపును దయచేస్తాడు అని వెళ్ళుట మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలయ్యా. మేము మా జీవితంలో ఇలాంటి ఆలోచనలు మర్చిపోయి మా ఇష్టానికే మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఏదో మార్చబడాలి అని ఆలోచన భ్రమలో బ్రతుకుతూ కాలాన్ని సమయాన్ని వ్యర్థపరుస్తూ లోకముకు, సమాజముకు, కుటుంబాలకు హానికరమైనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నామేమో. ఇదిగో దానియేలు వలె మమ్మల్ని మేము సరిదిద్దుకొని నీ ఎదుట మోకరించి ప్రార్థించినప్పుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడవని నీకే వందనాలు చెల్లిస్తూ ఈ దిన ప్రయాణములలోను, ఈ దిన చేతు పనులలోను, కూలి పనులలోను, చేతుల కష్టార్జితంలోను ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యముల చేత నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.